ఒక మనిషి పాడు చేశారనుకోండి, ఇప్పుడు భర్త బయటికి వెళ్ళాడు, ఆడు మంచిగా ఉద్యోగానికో వ్యాపారానికో సేవకో ఏదో పని మీద వెళ్ళి ఇంట్లోకి వచ్చాడు అనుకోండి, దర్జాగా తలుపు కొట్టి లోపలికి వెళ్తాడు. అర్థమవుతుందా? తప్పు చేసే వాళ్ళు ఖచ్చితంగా ఏమొస్తుంది? ఇప్పుడు చల్లపోటు రోజు దేవుడు వస్తున్నాడు, ఆదామా అంటే ప్రభా ఏంటి చెప్పు అని దర్జాగానే. సరే, విషయం ఏంటంటే ఎక్కడున్నావు? కాన్సన్ట్రేషన్ నా వైపు ఉంచండి, అర్థమైందా? ఆ ల్యాప్టాప్ పని అయినా ఆయన చూసుకుంటారు, మన వర్క్ అది కాదు, అర్థమైందా? వాక్యం చెప్పేటప్పుడు కాన్సన్ట్రేషన్ సేవకుడి మీద ఉండాలి, చాలాసార్లు చెప్పాను నేను. రైట్, పరిశుద్ధాత్మక ఆటంకం అది, మన క్షేమం కాదు. సరే, విషయం ఏంటంటే ఆదాము నీవెక్కడా అంటే ఎక్కడున్నాడు అతను? పొదల చాటున దాక్కున్నాడు. నేను మళ్ళీ చెప్తున్నా, తప్పు చేసిన హృదయంలోనే భయం పడుద్ది, తప్పు చేసినప్పుడే పిల్లలా ఉంటావు. నేను మళ్ళీ చెప్తున్నా, బైబిల్లో స్పష్టంగా సెలవిస్తుంది, నీతివంతుడు సింహం వలె ఎలా ఉంటాడట? నీ నీతే నీ ధైర్యం. మనం నీతిగా బ్రతుకుతున్నప్పుడు, ఏ పొరపాటు లేకుండా బ్రతుకుతున్నప్పుడు ఎవరికి భయపడాలో, ఎందుకు భయపడాలనే గుండె నిబ్బరం గుండె లోతుల్లో ఉంటది. తప్పు చేసినోడు ప్రతి ఒక్కరికి భయపడతాడు, చిన్నోడికి భయపడతాడు, పెద్దోడికి భయపడతాడు. కానీ తప్పు చేయనోడు ఎవరికి భయపడ్డు. గుర్తుపెట్టుకోండి, తప్పు చేసిన వాడికి ఖచ్చితంగా టెన్షనే. చీకట్లో తిరుగుతా ఉన్న వాడికి టెన్షనే. ఎందుకో తెలుసా? చీకట్లో తప్పుల కోసం పరిగెడుతున్న వాళ్ళు ఎవరికంట పడతామనే టెన్షన్తో ఉంటారనరా. కొంతమంది కాలేజీకి వెళ్తూ స్కార్ఫ్ పట్టుకుని బండి మీద తిరుగుతున్నప్పుడు తెలిసిన వ్యక్తి కనబడతాడేమో భయం వస్తారాదా? వస్తారాదా? నువ్వు సీక్రెట్ గా వేరే వ్యక్తితోనో వేరే అమ్మాయితోనో వేరే అబ్బాయితోనో మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా ఇంకొకరు.